హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలం శ్రీరాములపల్లి గ్రామంలో గత మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలకు గ్రామంలోని పలు ఇళ్లలోకి వరద నీరు చేరింది. ప్రజలు ఇంటి నుండి బయటకు రాని పరిస్థితి నెలకొంది. ఇక వరద నీటితో మునిగిన ప్రాంతాలను సీఐ హరికృష్ణ పరిశీలించారు. వరద నీరు నిలిచిన ప్రాంతాలను పరిశీలించి గ్రామస్తుల సహకారంతో నీటిని బయటకు పంపించారు. శిథిలావస్థలో ఉన్న ఇళ్లలో నివాసం ఉండకూడదని హరికృష్ణ హెచ్చరించారు. అత్యవసరమైతే గానీ బయటకు రావద్దని సూచించారు. ఏదైనా సమస్య ఉంటే హండ్రెడ్కు డయల్ చేయాలని అన్నారు.
ఫోటోలు పెట్టినారు.
కందగా ఉన్నది. అది మూస్తే వాటర్ రావు ఇక్కడ.
ఫోటోలు పెట్టినారు.
కందగా ఉన్నది. అది మూస్తే వాటర్ రావు ఇక్కడ.
ఫోటోలు పెట్టినారు.
కందగా ఉన్నది. అది మూస్తే వాటర్ రావు ఇక్కడ.